Hi friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగున్నారు కదా? మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా మీ సపోర్ట్ ఉంటే నేను ముందుకు వెళ్తాను, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈరోజైతే చాలా సింపుల్గా కేక్ రాని వాళ్ళకు కూడా పది నుంచి పదిహేను నిమిషాల్లో అయిపోయే సింపుల్ కేక్ రెసిపీ అండి, హెల్దీ కేక్ రెసిపీ అండి. చూడండి, ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. పిల్లలు స్కూల్ నుంచి రా రాగానే ఈ విధంగా ఒక్క చిన్న కేస్ కేక్ పీస్ ఇచ్చేసి వాళ్ళు ట్యూషన్ పంపిస్తే వాళ్ళు కడుపు నిండినట్టుగా ఉంటుంది, పిల్లలు కూడా యాక్టివ్గా చదువుకుంటారు. ఇక్కడైతే నేను క్యారెట్ హాఫ్ క్యారెట్ కప్పు తురిమేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ షుగర్ని అంటే చక్కెరను మిక్సీ పట్టేసుకున్నాను. ఒక కప్పు షుగర్ పౌడర్ తీసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఇక్కడ మీకు మైదా పిండి కాకుండా గోధుమ పిండి కూడా యూజ్ చేయొచ్చు. ఆ తర్వాత baking soda, baking powder. Baking soda అయితే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకోవాలి ఒక కప్పుకు. బేకింగ్ పౌడర్ అయితే రెండు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఎందుకంటే ఒక కప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఇది మంచిగా ఫ్లఫీగా వస్తుంది కేకు. ఆ తర్వాత ఈ మూడు కూడా వేసేసుకొని మంచిగా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకోవడం వల్ల కేకులో మంచి లమ్స్ లేకుండా మంచిగా బబుల్స్ లాగా వస్తుంది. ఆ తర్వాత ఆయిల్ అండి, fresh oil one by fourth cup తీసుకున్నాను. ఆ తర్వాత గోరువెచ్చగా గోరువెచ్చగా ఉన్న పాలు, అంటే నార్మల్ ఫ్రిడ్జ్లో ఉన్న పాలు కాదండి, కాచి చల్లార్చిన పాలు అవి తీసేసుకోవాలి. ఇక్కడ ఉప్పు కొంచెమే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనం పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఫస్ట్ అయితే నేను కొద్దిగా వేసుకున్నాను, పావు కప్పు కన్నా ఇంకా తక్కువ, అంటే వన్ బై ఫోర్త్ కప్పు మాత్రమే. ఆయిల్ ఎంత వేసామో అన్నీ పాలు పడతాయండి, ఎక్కువ పడవు. అదేవిధంగా క్యారెట్ అయితే నేను ఎక్కువ ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు క్యారెట్ తినరు కదా, అందుకోసమని ఈ విధంగా యాడ్ చేస్తే ఖచ్చితంగా తింటారు. ఇక్కడ నేను హాఫ్ కప్పు క్యారెట్ వేసుకున్నాను. ఈ విధంగా ఒకటే సర్కిల్లో మనము రౌండ్గా తిప్పాలి. ఇది ఫ్లఫ్ మనము ఏమంటారు, దీనికి గట్టిగా వస్తుందేమో, మనకు ఫ్లఫీగా రాదేమో అనుకుంటారేమో, అస్సలు కాదండి. నేను చెప్పినట్టుగా వన్ కప్పుకు బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కరెక్ట్గా వేసుకుంటే మీకు మంచిగా ఫ్లఫీగా వస్తుంది. చూస్తున్నారు కదా, నేనైతే మంచిగా కలిపేసుకున్నాను. చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదండి. కొద్దిగా లైక్ చేస్తే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మంచి మంచి రెసిపీస్ మీకు ముందుకు అందాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, కేక్ ట్రేకు కొద్దిగా ఆయిల్ వేశాను. ఆ తర్వాత మైదా పౌడర్ వేసేసుకొని మంచిగా స్ప్రెడ్ చేశాను. ఆ తర్వాత మనము కలుపుకున్నాం కదా క్యారెట్ బ్యాటర్ అంతా కూడా ఇందులో వేసేసుకుందాం. ఇది కుక్కర్లో కాకుండా నేను అవెన్లో చేస్తున్నాను. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, కొద్దిగా మైదా పిండి వేసేసి ఈ విధంగా కలుపుకోవడం వల్ల మనకు మనకు డ్రై ఫ్రూట్స్ అనేవి లోపలికి పోకుండా ఆ విధంగా పైన అలాగే ఉండిపోతాయి. మనము డైరెక్ట్ మనం వేసామనుకోండి అవి లోపలికి వెళ్ళిపోతాయి, పైన ఏమీ లేకుండా కనబడుతుంది. ఈ విధంగా కొద్దిగా పౌడర్లో కలిపి ఈ విధంగా స్ప్రెడ్ చేశారనుకోండి, కేక్ అయిన తర్వాత కూడా మనకు పైన మంచిగా కనబడుతుంటాయి. ఇక్కడ నేను క్యారెట్ కొంచెం డెకరేషన్ కోసం కొద్దిగా వేసుకుంటున్నాను. మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేదు అనుకుంటే అవాయిడ్ చేయొచ్చు. ఈ విధంగా లాస్ట్లో మనం ట్యాప్ చేయాలండి.
ఇక్కడ నేనైతే ప్రీ హీట్ చేసుకున్నాను. వన్ ట్వంటీ వన్ ఎయిటీ డిగ్రీస్లో టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్నాను. తర్వాత అవెన్లో పెడుతున్నాను. లేదు అనుకుంటే మీరు ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీలో వాట్ ఇడ్లీ పాత్రలో వాటర్ వేయకుండా ఒక స్టాండ్ పెట్టేసి దాని మీద ఇది పెట్టండి. ఫస్ట్ టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టండి. తర్వాత ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టారనుకోండి, పర్ఫెక్ట్గా మీకు కుక్ అవుతుంది. ఇంకొక ఎప్పుడైనా మీకు వీలున్నప్పుడు ఖచ్చితంగా కుక్కర్లో ఈ విధంగా చేయాలో చూపిస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా సపోర్ట్ చేస్తే నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మొత్తం చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత నేను ఫోక్ చేస్తూ చూస్తే కొంచెం కూడా అంటలేదు, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది మన cake అయితే. సైడ్కి కూడా మొత్తం ఊడొచ్చేసింది, చూస్తున్నారు కదా. ఈ విధంగా పర్ఫెక్ట్గా ఉండాలి. ఎప్పుడు కానీ cake మొత్తం చల్లారిపోవాలి, అప్పుడే మనం దాన్ని బౌల్ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ విధంగా కొద్దిగా లూజ్ చేసేసుకొని మనం ఒక ప్లేట్లో ఉల్టా తీసి వేసామనుకోండి, మంచిగా పర్ఫెక్ట్గా బయటకు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, చాలా ఈజీ అండి. cake చేయడం రాని వాళ్ళు ఒక్కసారి నా వీడియో చూసారనుకోండి, నేను చెప్పిన రేషియోలో మీరు చేశారనుకో ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, నాకు డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మీదనే కనబడతాయి. చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో చూడండి, జ్యూసీ జ్యూసీగా చాలా మంచిగా పొంగినట్టుగా చాలా ఒక్క ఎగ్గు కూడా వేయలేదండి మనం ఇందులో, ఎగ్గు వేయాల్సిన అవసరం కూడా లేదు. చూస్తున్నారు కదా, డ్రై ఫ్రూట్స్ అయితే మీద ఎలా కనబడుతున్నాయో అలాగే ఉండిపోయాయి. అవి కూడా క్రంచీగా ఉంటాయండి, తింటా ఉంటే చాలా ఫ్లేవరింగ్గా టేస్టీగా ఉంటాయి. ఇందులో మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమి వేయలేదు. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా అయిపోతుందండి పది నుంచి పదిహేను నిమిషాల్లో. చూస్తున్నారు కదా, ఈ వీడియో కానీ మీకు నచ్చిందనుకోండి ఖచ్చితంగా లైక్ చేస్తారనుకుంటున్నాను. ఒకవేళ నచ్చకపోతే డిస్లైక్ చేయండి, పర్వాలేదు. చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇంకొక మంచి వీడియోతో మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching అండి. Thank you so much.